హలో మా నమస్తే. మీరు చేపలు పడడానికి లొకేషన్ లేక పిచ్చోళ్ళు అవుతుర్రా? మా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మన వీడియోలో కామెంట్ బాక్స్ లో లొకేషన్ ఉంటది, గది ఓపెన్ చేసి దాన్ని పట్టుకొని చక్కగా పో. ఇక డైరెక్ట్ షెర్లకే తీసుకపోతది. మాకి ఇప్పుడు పోయే షెర్ల పొద్దున్న నుంచి పొద్దుకే వరకు కూర్చున్నా అవ్వలేమన్నారు. మాకి ఇక్కడ రవ్వలు బొచ్చలు సక్కున్నాయట, మనకు కూడా తెలియదు. ఇగో ఇక్కడ ఉన్న మామ చెప్తేనే ఊరుకొచ్చినాం.
ఈ బుడ్డ వరకలు ఇక్కడ దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి?
మళ్ళీ ఇంకా ఇంటి పక్కన దొరుకుతాయి, అలా కూడా దొరుకుతాయి. ఇప్పుడు అలా పోతే korramenu కూడా చేపలు బయట తిరుగుతూ కనిపిస్తుండే మీకు అలా.
అలా ఈ korramenu పోవాలంటే అటు అటు పోవాలి, అటు కరకు.
అలా కనిపిస్తాయి.
ఇది ఆ అంచుందిగా, ఓ కట్ట ఉందిగా, ఆ కట్ట మీద అంచమడ అటు తిరగాలి.
మామకి ఇప్పుడు మేము కొర్రమేనులోకి వచ్చినాం. ఇక మా బావకైతే ఈ ఫిషింగ్ రాడ్ల మీద అంత ప్రాక్టీస్ లేదు, ఇక అందుకే మా అన్నయ్య కొడుకుని పట్టుకొచ్చినాం. మామకి ఇప్పుడు వాడే ఫిషింగ్ రాడ్ లుకానా కంపెనీ వాళ్ళది. ఇక గదే ఫిషింగ్ రాడ్ దంటకు ఇది గుండ్రంగా గాండ్ర కప్ప లెక్క ఉంది చూసిర్రా, అదే బైట్ కాస్టింగ్ రీల్. ఇక దైవ PR 100L వాడుతున్నాం. ఇక బైట్ కాస్టింగ్ రీల్ 4000 ఏమో పడ్డది. ఇక ఫిషింగ్ రాడ్ అయితే 1300కు వచ్చింది. ఇక ఇప్పుడు వాడే నల్ల కప్ప పేరు, ఈ కప్పను కొన్నప్పుడు డబ్బా మీద లుకానా అని ఉంది. లుకానా అని కప్ప పేరా డబ్బా పేరా నాకైతే అర్థం కాలే, కానీ ఈ కప్ప మాత్రం మంచిదే. ఫస్ట్ టైం ఒక 3 చేపలు అయితే పట్టించింది.
అమ్మా ఏ బురకరా అది. దాని పిచ్చి లేవాలి, తేపకోసారి మీద పడుతుంది దాన్ని. చుట్టు తిప్పు ఒక్కసారి ఇట్లా మొక్కు మరి.
ఆ రోజు ఇట్టే ముట్టేసి.
బా భలే దూరం వేసినవరా.
మామకి ఇక్కడ కొర్రమేండ్లు సొక్కున్నాయని చెప్పిండు. ఇక్కడికి వచ్చి చూస్తే అన్ని బురకలే ఉన్నాయి. బురకలను చూసి కొర్రమేండ్లు అనుకుండేమో. ఆ ఫిషింగ్ రాడ్ని మా అన్నయ్య కొడుకు ఇచ్చి ఇక చేపలు చొక్క పడతాడని చెరువంతా తిరిగినాం, ఒక్క korramenu కూడా పడలే. మామ ఇక చేపలు పడమని అన్ని చదువుకొని ఇంటికి పోయే ముందే మా బావ కండ్లల్లో ఏం స్కానర్ ఉందో ఏమో కానీ ఇంటికి పోయే ముందే ఒక korramenu కనిపెట్టిండు.
కనబడదానే? అగో అగో బాయ్ కొట్టింది.
ఐసే ఏం వేసినావు పో, మామూలుగా ఉందా అది? దుమ్ము లేచిపోయింది అసలు. బాబ్బా ఏం వేసింది తెలుసా అసలు? వాటర్లో చిన్నగా కనపడ్డది నాకు.
వస్తుంది.
అసలు ఒక్కడే మాట్లాడా
ఆడ ఒక్కడే పోదామని చెప్పేసి ఇంటికి పోదామని చెప్పేసి ఇటు ఇచ్చినాం. ఈడికి వచ్చేసరికి ఇది అవుపడ్డది. ఆ గోడ అక్కడ
తలసుమా ఉన్నట్టుంది అది.
అది ఒకటి అది లేరా
చూసినా ఎట పట్టిండు కన్నా దుమ్ అలా చూసుకో బత్తల కొంచెం మినిమం కేజీ ఉంటుంది.
మా ఒక జాగల మీరు ఫిషింగ్ రాడ్డుతో ఒక 3 కొర్రమీన్లు పట్టిరనుకో, మా బావకు గదే ప్లేస్ లో కొన్ని బుడ్డ బరకలు ఒక గాలం ఇచ్చి దోలుర్రి, మీరు 3 పడితే దానికి డబల్ పట్టుకొని వస్తాడు. మా korramenu ఉందని ఎట్లా పసిగడతాడో అర్థం కాదు కానీ ఇక మా బావకు korramenu కంట్లో పడ్డదంటే చక్కగా సంచిలో పడ్డట్టే.
గుంజాడు ఒకటే.
అవపడదు అట్నా?
అటు అవుపడ్డది.
ఇప్పుడు ఉందా ఆపోయిందా? కూర్చో కూర్చో.
కూర్చోర్రి.
బాయ్ బాయ్ ఎక్సలెంట్. బస్ అది
కవర్ దీపం
అబ్బబ్బ, మామూలు కొట్టలే అసలు లేవనుకుంటే
బొచ్చలు అనుకుంటున్నావా? తీసుకొని తిరుగుతాను.
అసలు అవుపడతలేదు ఎండకు.
ఇటు సైడ్కి రావాలి. ఇట్లా ఇంకోటి ఉంటుంది.
ఇది బెర్రు ఉంటుంది.
రెండు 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 కేజీ కేజీ ఉంటాయిగా.
ఈజీగా ఉంటుంది.
జబర్దస్త్ సైజు బాగుంటుంది.
ఏ ఆగు, ఒకటే.
అయిపోయింది, ఎక్కినది అది.
అయిపోద్ది అంతే.
ఒక పరకకు ఒకటి.
అంతేనా? వాళ్ళు నింపారు వాళ్ళు.
అవ్వ, అదేంటి బాయా? బాయ్ వస్తుంది, ఏంటిది అది? పోతుంది.
అల్లప్పుడు ఏడుపు వస్తాయి.
అది ముందుకు పోయింది చూసినావా? కొట్టింది కొట్టింది బాయా. బుడ్డది అది, బుడ్డది అది. అది పడ్డా వదిలిపెడుతుంది కానీ. రైట్, చడాయిన్ చడాయిన్.
నీ తల్లి, ఒకటి దాన్ని మించింది ఇంకోటి ఉంది.
అంతే, ఒకటే సైజు అన్నదమ్ములు.
మామకి ఇక్కడ చెరువును చూస్తే ఓ చేపలు చొక్కున్నాయి అనిపిస్తుంది, కానీ అసలు ముచ్చట ఏంటంటే ఇక్కడ చేపలు పల్సగా ఉన్నాయి. మామ మీకు బోబుద్ది అయితే ఒక రౌండ్ తిరిగి రారి. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మామ మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.